Ninh Binh డే ట్రిప్లో వచ్చేసి ఇప్పుడు మేము వియత్నాం యొక్క కింగ్డమ్ దగ్గర ఉన్నామండి. ఇక్కడ ఉన్నది కింగ్డమ్ యొక్క మెయిన్ గేట్. సో చూడడానికి అయితే మనకి ఇది ఒక ఆర్చ్ లాగా అనిపిస్తుందండి. సో ఇందులో నుంచి మనం లోపలికి అయితే వెళ్ళాలి. ఇది వచ్చేసి లెవెన్త్ సెంచరీ కాలం నాటిది, అంటే వెయ్యి సంవత్సరాల కాలం నాటిది అనమాట. ఈ నిన్బిన్ వచ్చేసి ఒకప్పుడు వియత్నాం యొక్క క్యాపిటల్. లోపలికి ఎంటర్ అవ్వగానే మనకి ఇక్కడైతే చాలా పెద్ద రోడ్డు ఉందండి. ఇక్కడ నుంచి మనం కింగ్డమ్ దగ్గరికి వెళ్తాము. ఇంకా పక్కనే చాలా పెద్ద పార్క్ ఉంది. ఈ నిన్బిన్లో వచ్చేసి సైక్లింగ్ కూడా చాలా ఫేమస్ అండి. నిన్బిన్ మొత్తం ఇలా సైకిల్లో కూడా మనం ఎక్స్ప్లోర్ చేయవచ్చు. ఇక్కడ మనం చూస్తున్నది వియత్నాం యొక్క రాజుల పగోడా. పగోడా అంటే టెంపుల్ అన్నమాట. సో ఇక్కడైతే రాజుల్ని దేవుళ్ళలాగా కొలుస్తారు, అందుకోసమే దీనికి పగోడా అని పేరు పెట్టుకున్నారు. అలాగే ఇక్కడ వీళ్ళకంటూ దేవుళ్ళు అయితే ఉండరండి, వీళ్ళు రాజుల్నే దేవుళ్ళలాగా కొలుస్తారంట. ఎదురుగా అగరబత్తుల స్టాండ్ అయితే చాలా పెద్దగా ఉందండి. సో ఇక్కడికి వచ్చిన భక్తులు ఇలా అగరబత్తులు వెలిగించి నమస్కారం చేసుకుని వెళ్తూ ఉంటారు.